నిన్న ఎమ్మెల్సీగా నాగబాబు గారితో పాటు కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్సీల చేత శాసనమండలి చైర్మన్ గారు ప్రమాణ స్వీకారం చేయించారు. అయితే ఆ ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత నాగబాబు గారు మర్యాదపూర్వకంగా వెళ్ళి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. అది ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, ఈ కార్యక్రమం అంటే ఈ ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకార సమయంలో దొంగలు చేతివాటం చూపించారంట. మనకు ఆశ్చర్యం అనిపించేది అంటే అందరికీ ఎంట్రీ ఉండదు, తెలిసిన వాళ్ళే పోవాలి, ఎవరంటే వాళ్ళు ఏదో బయట సంతలో లాగా ఏదో జాతరలో లాగా అందరూ పోయి కొట్టేయలేరు కదా. కానీ ఈ వార్త నన్ను చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. 4 లక్షలు కొట్టేసిన గనులు అట. ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకార సమయంలో అసెంబ్లీ ఆవరణలో జేబు దొంగలు చేతివాటం ప్రదర్శించారు. సుమారు 4 లక్షలు కొట్టేశారట. టీడీపీ ఎమ్మెల్సీ బీటీ నాయుడు జేబులో 10,000 రూపాయలను లాఘవంగా లాగేశారట. ఆయన గన్మెన్ జేబులో ఉన్న 40,000, హైకోర్టు లాయర్ జేబులో 50,000, మరో వ్యక్తి నాగరాజు జేబులో ఉన్న 32,000 నగదును అత్యంత చాకచక్యంగా దొంగలు తస్కరించారు. మీకు ఆశ్చర్యం అనిపిస్తలేదా? అంటే ఇట్లా ఇంతమంది జేబుల్లో నుంచి ఒకే దొంగ కొట్టేసింటాడా, లేకపోతే దొంగల ముఠా ఏమైనా పోయిందా? దొంగల ముఠా పోతే లోపలికి ఎట్లా పోయారు? అందరికీ పోనీయారు కదా, మరి ఎవరు కొట్టేసింటారు? ఎవరు కొట్టేసింటారు? ఎట్లా కొట్టేసింటారు? అసలు ఎన్ని కళలు ఉండాలి ఈ దొంగలకు నిజంగా డబ్బులు కొట్టేయాలంటే? ఈ కెమెరా కళ్ళు అవి ఇవి ఉండవా? నిజంగా నన్ను ఆశ్చర్యానికి గురి చేసింది. మంచి ఎంటర్టైన్మెంట్, మంచిది. 4 లక్షలు కొట్టేశారట. అయితే దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌంటర్ ఏంటంటే, ఆ పార్టీ అధికార ప్రతినిధి వెంకటరెడ్డి కౌంటర్, ఆయన ట్వీట్ చేశారు, తెలుగు దొంగల పార్టీనా, జై టీడీపీ వాళ్ళను కూడా ట్యాగ్ చేశారు ఆయన. వాళ్ళ దగ్గరే, తెలుగు దొంగల పార్టీ వాళ్ళ దగ్గరనే జేబులు కొట్టారు అంటే మామూలు విషయమా? 4 లక్షలు దోచేశారంటే ఇది మామూలు దొంగల పని కాదు, సినిమా థియేటర్స్ దగ్గర జేబులు కొట్టే పార్టీ వల్ల. వీళ్ళెవరయ్యా? సినిమా థియేటర్స్ దగ్గర జేబులు కొట్టే పార్టీనా? ఏమో నాకైతే తెలియదు. పార్టీ వాళ్ళు చేసిన పనిగా అనుమానిస్తున్న టీడీపీ నాయకులట. 4 లక్షల అసెంబ్లీ ఆవరణలో ఎమ్మెల్సీల దగ్గర, గన్మెన్ల దగ్గర దొబ్బేయడం అంటే మామూలు విషయం కాదు. ఇది మామూలు దొంగల పని అయి ఉండదు, సినిమా థియేటర్ దగ్గర జేబులు కొట్టే పార్టీ వల్ల పని అయి ఉంటుంది అని టీడీపీ అనుమానిస్తుందంటూ వైసీపీ కౌంటర్లు వేస్తుంది. వీళ్ళ కౌంటర్ల కథ పక్కన పెడితే మనం అసలు అంటే లాజికల్గా ఆలోచిస్తే ప్రాక్టికల్ గ్రౌండ్స్ మీద ఎట్లా పాసిబుల్, వాళ్ళ దగ్గర ఎట్లా కొట్టేశారు? కానీ కొట్టేశారట, 4 లక్షలు కొట్టేశారట వివిధ గన్మెన్ల దగ్గర, హైకోర్టు లాయర్ల దగ్గర, ఏకంగా టీడీపీ ఎమ్మెల్సీ దగ్గర.
నిజంగా ఆ దొంగ ఎవరో తెలుసుకోవాలని అబ్బా. ఆయన సీసీ కెమెరాలు అవి ఉంటే సార్ రిలీజ్ చేయండి, ఆయన ఎట్లా కొట్టేశారు చూడన్నా చూద్దాము.